Welcome to Vemula's kitchen.
మనందరికీ ఇష్టమైన టమాటా పచ్చిమిర్చి కారం చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రుచికరమైన చట్నీని సాధారణ దినచర్యలో ఉపయోగించే పదార్థాలతో ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. టమాటో మరియు పచ్చిమిర్చి వాడి తక్కువ సమయంలోనే ఈ చట్నీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
కావలసిన పదార్థాలు పచ్చిమిర్చి, కొత్తిమీర, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత. ఇప్పుడు కడాయి పెట్టి పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న పచ్చిమిర్చిలో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి కలిపి ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి మంచిగా కలుపుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన దాంట్లో ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు వేసి మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లార్చుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న టమాటా చట్నీలోకి పోపు పెట్టుకుందాము. ముందుగా కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని
వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ వేసి ఒకసారి కలిపి ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ వేసి కలుపుకోండి. ఇంతే, సింపుల్గా అయింది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.